వందనాలు. ఆ, ఈ యొక్క ఉదయకాలం ముందు మనం దేవుని యొక్క మాటలను ధ్యానించుకోవటానికి, దేవుని యొక్క మాటలను మనం చదువుకోవటానికి ఆయన సన్నిధికి చేరి వచ్చి ఉన్నాం. ఆ, మిట్టుకు యోబు గ్రంథము ఆ, మూడవ అధ్యాయం ధ్యానంలో మనం ఉన్నాం. దేవుడు మనకు ఈ వాక్యములను సహాయము చేసి మనతో మాట్లాడను గాక. మిట్టుకు ఆ, ఈ యొక్క వాక్యాంశము కొరకు మనం దేవుని యొక్క సహాయంను కోరుకొని మనం వాక్యంలోకి వెళ్ళిపోదాం. ప్రార్థన. సర్వకృపానిధి మా నాయన, సజీవుడవైన మా తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలమందు ఇలా మేము చేరి నీ సన్నిధిన నీ సముఖమున మేము కూడి నీ వాక్యమును ధ్యానించుకుంటూ చదువుకుంటే గొప్ప భాగ్యమును మీరు మాకు కలుగజేసినందుకు స్తోత్రాలు. మిట్టుకు నేను కాదు, మీరు మాట్లాడండి, మాకు అవసరమైన వాక్యములను మీరు మాకు తెలియజేయమని సమస్తము నీ పాదములకు అర్పిస్తూ ఉండగా నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకుందరని రక్షకుడవైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి సహాయమును కోరుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన వారలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం చూసుకుందాం. చూడండి, యోబు గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఆరు వచనాలు ఉన్నాయి. సో ఈ ఇరవై ఆరు వచనాల్ని మనం ధ్యానించుకొని మనం ముందుకు సాగుదాం గాక. ఆ తరువాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినము దినమున శపించెను. యోబు ఇలాగనెను, నా తల్లి గర్భము ఆ, గర్భము గర్భద్వారములను అది ఆ మోయనందునకు, నా నేత్రములకు అది బాధను మరుగు చేయునందుకును నేను పుట్టిన దినము లేకపోవునుగాక. మగపిల్ల పుట్టెను పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక. ఆ దినము అంధకారముగును గాక. పైనుండి దేవుడు దాన్ని నెంచుకుండునుగాక. వెలుగు దాని మీద ప్రకాశింపకుండునుగాక. చీకటియు గాఢాంధకారమును మరలా దానిని తమ యొద్దకు తీసుకొనుగాక. మేఘము దాన్ని కమ్మునుగాక. పగలును కమ్మునట్టు అంధకారమును దాన్ని బెదిరించునుగాక. అంధకారము ఆ రాత్రిని పట్టుకొనుగాక. సంవత్సరపు దినములలో నేనొక నేనొకదానినని అది హర్షింపకుండునుగాక. మాసముల సంఖ్యలో అది చేరకుండునుగాక. ఆ రాత్రి ఎవడును జనము కాకపోవునుగాక. ఆ దానిలో ఏ ఉత్సవ ధ్వని పుట్టకుండునుగాక. దినములు అశుభ దినములని చెప్పువారు దాన్ని శపించుదురుగాక. భు ఆ, భుజంగములను రేపుటకు ఆ నేర్పుగలవారు దాన్ని శపించుదురుగాక. అందులో సంధ్య వేళను ప్రకాశించు నక్షత్రములకును అంధకారమును కమ్మునుగాక. వెలుగు కొరకు అది ఎదురు చూ చూ చూచు చూడగా వెలుగు లేకపోవునుగాక. ఆ అది వేకువ కనురెప్పలను చూడకుండునుగాక. పుట్టుకలోనే నేనేలా చావకపోతిని, గర్భము నుండి బయలుదేరగానే నేనేలా ప్రాణము విడవకపోతిని, మోకాళ్ల మీద నేనేలా ఉంచుకొని ఉంచుకొనిరి, నేనేలా సైన్యములను కూడిచి కూడిచి తిని.
లేని ఎడల నేనిప్పుడు పండుకొని నిమ్మలించియుందును, నేను నిద్రించియుందును, నాకు శాంతి కలిగియుండదు. తమ కొరకు బీడు భూముల యందు భవనములు కట్టించుకొని భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మలించియుందును. ఈ మాట ఇంకొకసారి మీకోసం చదువుతాను చూడండి. ఆ లేని ఎడల నేనిప్పుడు పండుకొని నిమ్మళించియుందును, నేను నిద్రించియుందును, నాకు విశ్రాంతి కలిగియుందును. తమ కొరకు బీడు భూముల యందు భవనములు కట్టించుకొనిన భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మలించియుందును. బంగారము సంపాదించి తమ ఇండ్లను వెండితో నింపుకొనిన అధిపతులలో నిద్రించి విశ్రమించియుందును. ఆకాశ సంబంధమైన కంట కంటబడకయున్న పిండి ఆ పిండము వంటి వాడనై లేకపోయియుందును. వెలుగు చూడని బిడ్డవలే లేకపోయియుందును. అక్కడ దుర్మార్గులు ఇక శ్రమ శ్రమపరచరు. బలహీనులైన అలసిన వారు విశ్రాంతి నొందుదురు. బంధింపబడిన వారు కార్యము కార్యాలన్నీయు కార్యనియామకాల నియామకుల శబ్దము వినక ఏకముగా కూడి విశ్రమించుదురు. అల్పులేమి గనులేమి అందరూ నడుచునట్లును నడు నచ్చునట్టును నచ్చునట్టున్నారు. దాసులు తమ యజమానుల వశములో నుండి తప్పించుకొని స్వతంత్రులై ఉన్నారు. దుర్దశలో సమాచ సమాధికి చేరినప్పుడు వారు హర్షించి బహుగా సంతోషించెదరు. మరుగుపడిన మార్గము మార్గము గలవానికి దేవుడు చుట్టకుంటే దేవుడు చుట్టూ కంచె వేసిన వానికి వెలుగు ఇయ్యక ఇయ్యబడనేలా. భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది. నా మొరకు నీళ్ళ నా మొరలు నీళ్ల వలె ప్రవహించుచున్నది. ఏవి ఏది వచ్చు వచ్చునని నేను బహుగా భయపడితినో అదే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేక సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ఇప్పుడు యోబు గ్రంథము మూడవ అధ్యాయాన్ని చదువుకున్నాం. ఈ ఉదయకాలంలో ఈ మూడవ అధ్యాయం అన్నది చాలా బాధాకరమైన సంగతి. ఎందుకు ఈ మాటలు నేను మీతో అంటున్నానంటే, నేను ఎందుకు పుట్టానో ఆ దుర్